హాయ్ ఫ్రెండ్స్, మీరు చూస్తుంది ఇది మన కావలికి కరెక్ట్గా 11 కిలోమీటర్ల సరౌండింగ్లో ఉన్న లేఅవుట్, నుడా లేఅవుట్ అండి. ఇది రాజువారి చింతలపాలెం కింద వస్తుంది. మనకి నుడా లేఅవుట్ ఇది చాలా తక్కువ ధరకే పెట్టి ఉన్నారు. దీని పేరు సురేంద్ర ఎస్టేట్స్ నుడా లేఅవుట్. మనకి కావలిలో ఎక్సలెంట్గా ఉంటుంది. కావలికి 10 నిమిషాలలో వెళ్ళిపోవచ్చు, 10 నిమిషాలలో వెళ్ళిపోవచ్చు అండి. ఈరోజు మనకి ఫ్లాట్లలో కస్టమర్ మేళా ఉంది, కొంటున్నారు. ఫ్లాట్లు చాలా మంది వచ్చున్నారు. ఎక్సలెంట్గా ఉందండి లొకేషను. ఇప్పుడు ప్రస్తుతానికి కొనిపెట్టుకున్న వారికి ఫ్యూచర్లో ఎక్కువగా ఉంటుంది రేటు, పోయే ఛాన్సెస్ ఉన్నాయి చాలా రేటు ఎక్కువగా. కేవలం 5,77,800 రూపాయలు మాత్రమే స్టార్టింగ్ రేటు. కమర్షియల్ 35,500.
అక్కడ చూసుకున్నట్లయితే ఆ సైడ్ ప్లాట్ ఉన్న కస్టమర్ పూర్తిగా 33 అడుగుల రోడ్డు వాళ్ళ ఒక్కరికే కాబట్టి మనకి పార్కింగ్ ప్లేస్ కూడా అవసరం లేకుండా ఎవరి ఇంటి ముందు వాళ్ళు రెండు కార్లు కూడా పెట్టుకునే సౌకర్యం ఉంది. మీరు రోడ్డు 33 అడుగుల రోడ్డు ఉంది కాబట్టి మీ ఇంటి ముందు మీరు వాడుకోవచ్చు.
చుట్టూ డెవలప్మెంట్ అయిపోయి ఉంది, కరెంట్ ఇచ్చి ఉన్నారు.
ఎక్కడ కూడా ఎదురింటి వాళ్ళతో సమస్య లేదు. ఎవరికి వాళ్ళకి కరెంట్ లైన్ కూడా ఆ పక్క నుంచి ఈ పక్క నుంచి, ఈ పక్క నుంచి ఆ పక్క నుంచి లాక్కోకుండా ఎక్కడికక్కడ మీ లైన్ లోనే కరెంట్ ఇవ్వడం జరిగింది. మీరు మీ ఇంటి ముందు నుంచే కరెంట్ తీసుకోవచ్చు. అలాగే ఈ 40 ఫీట్ రోడ్డు కావచ్చు, ఈ 67 ఫీట్ రోడ్డు కావచ్చు, పూర్తిగా మనం తార్ రోడ్డు ఇవ్వబోతున్నాం. ఈ తార్ రోడ్డు కూడా దాదాపుగా 1 వీక్ లో తార్ రోడ్డు పూర్తి అవుతుంది. ఈ తార్ రోడ్డు కూడా మాన్యువల్ కాకుండా మనకి మిషనరీతో మన హైవేలో ఎలా వేస్తారో ఆ విధంగా తార్ రోడ్డు వేయడం జరుగుతుందండి. అలాగే మనకి ఇక మిగిలింది ఆర్చ్ మాత్రమే. ఆర్చ్ కూడా డిజైన్ మన బ్రహ్మారెడ్డి సారు ఆ డిజైన్ చేసి వర్కింగ్ ఇవ్వడం జరిగింది. వర్కర్ కూడా వచ్చి చూసి వెళ్ళారు. ఆ డిజైన్ కూడా, ఆ ఆర్చ్ కూడా ఒక 10-15 రోజుల్లో ఆర్చ్ పూర్తవుతుంది. ఆర్చి తార్ రోడ్లు పూర్తయిన తర్వాత మనకి ఇంకా తార్ రోడ్డు వేసిన తర్వాత ఇక్కడ సైడ్ పూర్తిగా మళ్ళీ గ్రావెల్ తోలి పెద్ద పెద్ద చెట్లు గ్రీనరీగా పెద్ద చెట్లు వేయడం జరుగుతుంది. అలాగే డివైడర్లు మన హైవేస్ లో ఉన్నట్లు పూల మొక్కలతో ఖచ్చితంగా డివైడర్లు మొత్తం పూర్తిగా పూల మొక్కలతో నింపడం జరుగుతుంది ఆహ్లాదకరంగా. అలాగే మనం ఈ లైన్ చూసుకున్నట్లయితే మనకి అక్కడ 2-3 ప్లాట్ల తర్వాత మళ్ళీ పోయిన రోడ్డుని రిటర్న్ రాకుండా అక్కడికక్కడే డివైడర్ దగ్గర మళ్ళీ కారు తిరిగేదానికి ఒక 20 అడుగులు కారు రోడ్డు, అది కూడా కంటిన్యూగా ప్రతి డివైడర్ మధ్యలో కారు రోడ్డు ఇవ్వడం జరిగింది. మీరు
డివైడర్ అండి మనకి ఎక్సలెంట్ ఉంది. లోపల 40 అడుగుల రోడ్లకి డివైడరు సూపర్గా ఉందండి. సిటీలో మనకి ఇట్లాంటి డెవలప్మెంట్ ఎక్కడా జరగదు. చాలా మంది మన పెదపావని సర్కిల్ కొంచెం కావలికి ఎక్కువగా దూరం ఉన్న వాళ్ళు కాల్ చేసి బుకింగ్ చేసుకుంటున్నారు.
లోతు వచ్చేసి 60 నుంచి 75 అడుగుల దాకా లోతు ఉంది. తర్వాత మనకి ఆ కమర్షియల్ ప్లాట్స్ కూడా రేపు మీరు ఎవరైనా
పార్క్ వదిలిపెట్టి ఉన్నారు. ఎక్సలెంట్.
కట్టుకునేటప్పుడు గోడ పగలగొట్టకుండా, గోడ మీకు ఇబ్బంది లేకుండా ఎక్కడికక్కడ మనం
ఈరోజు కస్టమర్ మేళ అండి.
ప్లాట్కి సెంటర్లో
మనకి ఈ డెవలప్మెంట్తో వేయటం అనేది చాలా కొంతమందే ఇస్తారు.
ఆ అంచున
పక్కన మనకి ఇంకా లేఅవుట్ వేయాలనుకుని చాలా మంది ప్లానింగ్ వేస్తున్నారు.
గోడ ఎక్కడికి కావాలో అక్కడికి వాస్తు ప్రకారం కొంత గోడ రిమూవ్ చేసుకొని మీరు డైరెక్ట్ గా వాడుకునే విధానంగా మనం ప్లాన్ చేసి డిజైన్ చేసామండి.
అక్కడైతే 40,000 పెట్టాలని చూస్తున్నారు అంకణం.
ఇక్కడ ఎక్కడ కూడా మీకు డాక్యుమెంట్ పరంగా, లింక్ డాక్యుమెంట్ పరంగా పక్కాగా ఒక బుక్ చేసి ఇవ్వడం జరుగుతుంది. ఆల్రెడీ డాక్యుమెంట్ బుక్ కూడా మన ప్రముఖ లాయర్ కలికి శ్రీనివాసరెడ్డి గారి దగ్గర మనం లీగల్ తీసుకొని ఒక బుక్ తయారు చేసి ఉన్నాం. లీగల్ ఒపీనియన్ కూడా మీకు అది కంపెనీ పేరు మీద లీగల్ ఒపీనియన్ ఉంటుంది. మీకు ఇల్లు కట్టుకునేటప్పుడు మీరు ఆ బుక్ తీసుకెళ్లి మీకు సంబంధించిన బ్యాంకుకు సంబంధించిన లాయర్ దగ్గర ఆ బుక్ ఇస్తే మీ పేరు మీద అది చూసి లీగల్ రెడీగా చేసిస్తారండి. మీరు డైరెక్ట్ గా ఇల్లు కట్టుకోవడానికి ఇక్కడ ఎలాంటి అభ్యంతరం లేని విధంగా పూర్తిగా నుడా అప్రూవల్ చేసి పెట్టాం. డైరెక్ట్ గా మీరు ఇల్లు కట్టుకోవడానికి అన్ని మౌలిక వసతులు తయారు చేశాం. మీరు ఎక్కడ కూడా నేరుగా వచ్చేసి ఇప్పుడు ప్లాన్ చేసుకొని వచ్చి మీరు ఇల్లు కట్టుకోవచ్చు. ఇక్కడ ఇల్లు కట్టుకోవడానికి ముందుగా మనకు అవసరమైంది కరెంటు, వాటర్. ఈ రెండు ఫెసిలిటీస్ ఉన్నాయి కాబట్టి, ఆల్రెడీ అప్రూవల్ ఉంది కాబట్టి మీకు ఎలాంటి ఇబ్బంది లేదు. అలాగే 3 ఇయర్స్ ఇక్కడ ఫ్రీ మెయింటెనెన్స్ ఉంటుంది. ఆర్చి గేట్ ఏర్పాటు చేసాం, సెక్యూరిటీ ఉంటుంది. మీకు ఎలాంటి ఇబ్బంది లేకుండా మంచి వాతావరణంలో ఇల్లు కట్టుకోవచ్చు. అలాగే పార్కింగ్ ప్లేస్ లో కూడా మనం వాకింగ్ ట్రాక్ కూడా ఏర్పాటు చేస్తున్నాం. అక్కడ మనం వాకింగ్ చేసుకోవడానికి ఉదయాన్నే ఇబ్బంది లేకుండా అక్కడ చేసుకోవచ్చు. అలాగే పార్క్ కూడా గేటు పెట్టడం జరిగింది. అలాగే ఇక్కడ వచ్చేసి ఇక్కడ మనకి ఎవరైతే ల్యాండ్ అమ్మారో ఆ ఓనరు ఒక హాస్పిటల్, ఒక హౌస్ కట్టుకోవడానికి ఆల్రెడీ 3 ప్లాట్స్, 4 ప్లాట్లు ఓనర్ తీసుకున్నారండి. ఈ ల్యాండ్ మనకు అమ్మిన ఓనరు. ఆ ఓనర్ వచ్చేసి ఒక హాస్పిటల్, హౌస్ పూర్తి చేసుకోవడానికి చుట్టూ ప్రహరీ కూడా తనే పెట్టించుకున్నాడు. అలాగే త్వరలో ఇక్కడ ఆ సైడు అక్కడ ఆ గోడమిడి ఈశాన్యంలో ఒక హోటల్ కూడా ఏర్పాటు చేయడానికి ముందుకొచ్చున్నారు. ఒక డాబా హోటల్ ఒకటి ఒక 2-3 నెలల్లో వాళ్ళు డాబా హోటల్ కూడా పెట్టడం జరుగుతుంది. అలాగే ఈ మెయిన్ రోడ్ లో చూసుకున్నట్లయితే ఖచ్చితంగా మనకి ఇక్కడ తొమ్మి నుంచి కొండాపురం దాకా పూర్తిగా చాలా ఊళ్ళు ఉన్నాయి. ఇటు పెదపూరు నుంచి ఇటు చూసుకున్నట్లయితే మనకి కొత్తపేట నుంచి అటు మాలకొండ, లింగసముద్రం, కందుకూరు రోడ్డు జంక్షన్ వస్తుంది. ఇది త్వరలో ఇప్పుడు పెదపవని వరకు ఉన్న హైవే పూర్తిగా అటు కొత్తపేట వరకు హైవే శాంక్షన్ అయ్యి ఉంది. కొత్తపేట నుంచి ఆల్రెడీ కలిగిరి హైవే శాంక్షన్ అయ్యి ఉంది, ఆల్రెడీ వర్క్ జరుగుతా ఉంది. అలాగే ఇటు ఒలేటివారిపాలెం వరకు కూడా వర్క్ స్టార్ట్ అయింది. పూర్తిగా ఇది హైవే అయితే మనకి నెల్లూరు నుంచి వచ్చే వెహికల్స్ అన్ని కూడా మనకి గుడ్లూరు, కందుకూరు అటు వెళ్లకుండా ఇటు పామూరు, కనిగిరి వెళ్ళాలంటే ఇది ఒకప్పుడు వాస్తవంగా దీని పేరే కావలి కనిగిరి రోడ్డు. ఇప్పుడు ఆ పేరు మర్చిపోయాం అందరం. ఇప్పుడు మళ్ళీ కావలి కనిగిరి రోడ్డు అనేది ఖచ్చితంగా మళ్ళీ అందరం గుర్తు తెచ్చుకోవాల్సిన అంశం. మనం ఇక్కడ కావలి నుండి వెహికల్స్ ఎప్పుడైతే ఇటుగా వెళ్ళను మొదలు పెడతాయో ఖచ్చితంగా ప్రైమరీ ఏరియా అవుద్ది. ఈ ఏరియాలో ప్లాట్ కొన్న ప్రతి కస్టమర్ కూడా ఇంతకు ముందే బాలగురు స్వామి గారు చెప్పినట్టు 4-5 సంవత్సరాల్లో రెట్టింపు అయ్యే అవకాశం ఉంది. అలాగే మనకి కమర్షియల్ మెయిన్ రోడ్ ఏరియా కాబట్టి.